మనకు పరిచయం చేసిన ఈ సోదరులిద్దరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు. నిజంగా నేను చాలా ట్రైనింగ్స్కి వెళ్ళాను మేడం, మీకు తెలుసు. ఎస్ఆర్పిగా కూడా వెళ్ళాను. లైఫ్ స్కిల్స్ బుక్స్ మాడ్యూల్స్ కూడా మేము రాసాము. చాలా మందిని చూసాను మేడం. ట్రైనింగ్ ఇచ్చినప్పుడు ఒక టాపిక్ని ఇన్నోవేటివ్గా చెప్దాం, ఇంకొక రకంగా చెప్దాం, మళ్ళీ ఇట్లా చెప్తే బాగుంటుంది, అట్లా చెప్తే బాగుంటుంది అంటే, ఏ ఏం చెప్తావు, ఇచ్చిన టాపిక్ చెప్పి పోదాం పదా అన్న మాటలు కూడా విన్నాను. కానీ వీళ్ళ ఉత్సాహం చూస్తుంటే మాత్రం అసలు ఇద్దరు పోటీలు పడి ఒకరితో ఒకరు, ఒకరితో ఒకరు అసలు ఎప్పుడెప్పుడు టాపిక్ చెప్దామా, ఏం చెప్దామా, ఏం షేర్ చేసుకుందామా, మళ్ళీ మీ నుంచి ఏం ఫీడ్బ్యాక్ తీసుకుందామా, మీ నుంచి ఏమైనా సమస్యలు వస్తే వాటిని ఎట్లా సాల్వ్ చేద్దామా అంటూ నిజంగా hats off to you both sir. Thank you so much for visiting
Thank you. Thank you.
ఒక చిన్న కొంచెం ఖాళీ అవ్వాలి అందరూ. నా సొంత కవిత్వాన్ని వినిపించబోతున్నాను. ఓకే, నాకు తోచింది. ప్రజ్వల దీపం వెలుగుతుంది, ప్రజ్వల దీపం వెలుగుతుంది, అంధకారాన్ని పారద్రోలేందుకు, బాధితుల ఆశల కిరణం, స్వేచ్ఛకు మార్గదర్శనం, బాధితుల ఆశల కిరణం, స్వేచ్ఛకు మార్గదర్శనం. నివారణ, రక్షణ, పునరావాసం, పునఃసమావేశం, ప్రచారం. నివారణ, రక్షణ, పునరావాసం, పునఃసమావేశం, ప్రచారం. ఈ ఐదు స్తంభాలే ఊతంగా ప్రతి బాధితునికి ఆశ్రయం, ప్రతి ఒక్కరికి గౌరవం అందిస్తూ వెలుగుతుంది మన ప్రజ్వల దీపం. విద్యతో మార్గదర్శనం, సామాజిక అవగాహనతో చైతన్యం, పునరావాస కేంద్రాలు, ఆర్థిక స్వావలంబనకు శిక్షణ అందిస్తూ, అందజేస్తూ, మనతో పాటుగా అడుగేస్తూ వెలుగుతుంది, వెలుగుతుంది మన ప్రజ్వల దీపం. అపరాజితగా నిలిచిన బాధితులు, స్వీయ అనుభవాలతో మార్గదర్శకులు. అపరాజితగా నిలిచిన బాధితులు, స్వీయ అనుభవాలతో మార్గదర్శకులు, సమాజంలో తిరిగి స్థానం పొందుతూ ప్రతి ఒక్కరికి ప్రేరణై నిలుస్తూ వెలుగుతుంది, వెలుగుతుంది మన ప్రతి, వెలుగుతుంది, వెలుగుతుంది మన ప్రజ్వల దీపం. Thank you, thank you.
Thank you, ma'am. Thank you.